లక్ష్మి అంబిక పెట్టిన రౌడీలని పెట్టిన గది దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళి చూస్తుంది. అక్కడ కమల్ సింగ్ కట్లతో అట్లా కట్టిపడేసి ఉండడంతో అతనికి కట్లు విప్పి, ఎవరండి మీరు, ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతూ ఉంటుంది. నేను కమల్ సింగ్, భక్తవత్సలం గారింటికి పెళ్లి చూపులకి వస్తుంటే నన్ను ఇలా కిడ్నాప్ చేసి ఇక్కడ ఉంచారు అని అతను చెప్తాడు. దాంతో లక్ష్మికి మొత్తం విషయం అర్థమైపోయి, మీరు రండి తొందరగా వెళ్ళిపోదాము అని లక్ష్మి అతన్ని తీసుకుని వెళ్తూ ఉంటే రౌడీలు వాళ్ళని అడ్డగిస్తూ ఉంటారు. ఇక్కడ కదలకుండా చుట్టూ మూగి వాళ్ళని చాలా కొడుతూ ఉంటారు. ఇంకొక రౌడీ ఏమో లక్ష్మిని పొడవడానికి వస్తూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి అతని చేయిని గట్టిగా పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఒక్కసారిగా ఈ ఎవరొచ్చారు అని లక్ష్మి చూసి విహారిని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి లక్ష్మి ఆ కమల్ సింగ్ని తీసుకొని వెళ్ళి సుభాష్ని పట్టించి కమల్ సింగ్తో అంబికా పెళ్లి జరిపిస్తుందా? అసలు కమల్ సింగ్ ఇక్కడ ఉన్నాడన్న విషయం లక్ష్మికి ఎలా తెలిసింది? లక్ష్మికి ఎలా ఎలా డౌట్ వచ్చింది? రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.